Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి చెమటకాయలండి. వేసవి కాలంలో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఈ చెమటకాయలండి. అయితే ఈ chemata kayalu ఎలా తగ్గించుకోవచ్చు న్యాచురల్గా అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నానండి. వేసవి కాలం వచ్చిందంటే చెమటకాయల సమస్య మొదలవుతుంది. చిరచిరలాడే చెమటకాయల మంట వల్ల ఏ పని చేయాలన్నా ఇబ్బందే. ఇంట్లో ఉండే వస్తువులతో చెమటకాయలను సులభంగా తగ్గించుకోవచ్చు. ఎండలు హీటెక్కిస్తున్నాయి, చెమటలు చికాకు పెట్టిస్తున్నాయి, చిరుచిరలాడే చెమటకాయలు మంటెక్కిస్తుంటాయి. వేసవి వచ్చిందంటేనే చర్మ సమస్యలు స్టార్ట్ అయినట్టు సిగ్నల్ వచ్చినట్టే. ఈ హాట్ సమ్మర్లో చాలా మందిని ఇబ్బంది పెట్టే కామన్ సమస్య చెమటకాయలు. చెమటకాయల కారణంగా దురద పెట్టి చికాకుగా ఉంటుంది. చెమటకాయలు ఉన్న ప్రాంతంలో సుర్సుర్మంటూ మంట మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు. కామన్గా నుదుటిపై, ముఖం, మెడ, వీపు, ఛాతీ, తొడల మీద చెమటకాయలు ఎక్కువగా వస్తుంటాయి. వీటి తీవ్రత ఎక్కువైతే చర్మం ఎర్ర పొక్కులలాగా మారడం, గోకటం వల్ల చర్మం చిట్లి రక్తం కారడం జరుగుతుంది. ఇంట్లో దొరికే వస్తువులతోనే చెమటకాయలను సులభంగా చెక్ పెట్టవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. చర్మం చల్లబడితే చెమటకాయలు తగ్గుతాయి. 2 పూటలా చల్లని నీటితో స్నానం చేయటం వల్ల మీకు ఉపశమనం లభిస్తుంది. చర్మాన్ని సున్నితంగా కడిగితే రంధ్రాలు తెరుచుకుంటాయి. చర్మ రంధ్రాలు మూసుకుపోవటం చెమటకాయలకు ముఖ్య కారణం. స్నానం చేసిన తర్వాత శరీరంపై తడి లేకుండా టవల్తో శుభ్రంగా తుడుచుకోవాలి. ఒకవేళ చర్మం తడిగా ఉంటే చెమటకాయల సమస్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. స్నానం చేసే సమయంలో చెమటకాయలు ఉన్న ప్రదేశంలో ఎక్కువగా సోప్ వాడకూడదు. చెమటకాయలు ఉన్న ప్రాంతంలో ఐస్ ప్యాక్ పెట్టండి. దీనివల్ల చర్మం ఎరుపు, దురద, వాపు తగ్గుతుంది. ఈ ఐస్ ప్యాక్ ఎక్కువసేపు అలానే ఉంచొద్దు. 5 నుంచి 10 నిమిషాలు మాత్రమే ఉంచాలి. చెమటకాయల సమస్య ఉన్నప్పుడు వదులు బట్టలు వేసుకోవటం మంచిది. చెమటకాయలకు గాలి తగిలితే త్వరగా తగ్గుముఖం పడతాయి. బాడీని కూల్గా, బాగా గాలి తగిలేట్లుగా ఉంచుకోండి. సమ్మర్లో తేలికగా వదులుగా ఉండే బట్టలు, లేత రంగులో ఉన్నవి వేసుకోవాలి. అప్పుడే ఎయిర్ సర్క్యులేషన్ ఉండి బాడీ కూల్గా ఉంటుంది. సింథటిక్ బట్టలు, టైట్గా ఉండే బట్టలు పూర్తిగా పక్కన పెట్టేసి కాటన్ బట్టలు వేసుకోండి. చెమటకాయలు వచ్చిన ప్రాంతంలో గంధపు చెక్కని సానపై అరగదీసి ఆ ముద్దను రాయాలి. పేలిన చోట పల్చని పూతలా వేసుకుంటే మంట, దురద తగ్గుతాయి. ఇందులో కర్పూరాన్ని కలిపి పేలిన చోట లేపనంలా రాసి సమస్య మనకి షాపుల్లో అమ్మే గంధపు పౌడర్ కాకుండా న్యాచురల్గా మన ఇంట్లో చెక్కలు ఉంటాయి కదండి, వాటిని సానపై అరగదీసి రాసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. శరీరానికి చెమట ఎక్కువ పడితే చెమటకాయలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చెమట పట్టకుండా చల్లటి వాతావరణంలో ఉండేందుకు ప్రయత్నించండి. రోజు చన్నీటి స్నానమే చేయండి. కానీ ఎండ నుంచి వచ్చిన వెంటనే స్నానం చేస్తే చెమటకాయలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎండల నుంచి వచ్చిన కొంతసేపటి తర్వాత స్నానం చేస్తే మంచిది. అలాగే స్నానం చేసినప్పుడు సబ్బుని తక్కువగా వాడాలి. పిల్లలను ఎండలో ఆడనివ్వకండి. చెమట ఎక్కువ పట్టకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఉక్కపోత వేడి వాతావరణంలో ఉన్నట్లయితే చెమటకాయలు రావచ్చు. బయటకు వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్ రాసుకోండి. వేడి గాలి, ఎండలు శరీరంలోని శక్తిని పీల్చేస్తాయి. అందుకనే మీరు హైడ్రేటెడ్గా ఉండడం ఎంతో అవసరం. మజ్జిగ, నిమ్మరసం, కొబ్బరి నీరు వంటివి బయట ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తినటానికి, తాగటానికి పుచ్చకాయ, కర్బూజా, కీరదోస, ముంజలు, కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం, పల్చని మజ్జిగ వంటివి చలువ చేసే పదార్థాలు వీలైనంత ఎక్కువగా తీసుకోవాలి. కారం, గరం మసాలా, నూనెలో వేయించిన పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.